అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఓ అర్జున, నేను వైశ్వానరుడనే అగ్ని రూపంలో ప్రాణుల శరీరంలో ఉంటూ వారి శరీరాలకు కావలసిన వేడిని ఇస్తూ వారు తిన్న నాలుగు విధములైన ఆహారములను పచనం చేస్తున్నాను, అంటే జీర్ణం చేస్తున్నాను. సూర్యుడి వెలుగు, చంద్రుడి వెలుగు అన్నీ బయట ప్రపంచాన్ని చూడడానికి పనికి వస్తాయి. ఆహార ధాన్యాలకు ఔషధులను పండిస్తాయి. మూడవది అగ్ని. ఆ అగ్ని రెండు విధాలు. మొదటిది బయట ఉండే అగ్ని, రెండవది అన్ని వస్తువులలో, పదార్థాలలో, భావాలలో అంతర్లీనంగా ఉండే అగ్ని. ప్రతి వస్తువులో అగ్ని అంతర్లీనంగా ఉంటుంది. రెండు వస్తువులు రుద్దుకుంటే వేడి పుడుతుంది. రాయి, ఇనుము లాంటివి రాచుకుంటే అగ్నిగణాలు పడుతాయి. అలాగే భావాలలో కూడా అగ్ని ఉంటుంది. కామాగ్ని, కోపాగ్ని అని కూడా అంటాము. ప్రస్తుతము శ్రీకృష్ణుడు శరీరంలో అంతర్లీనంగా ఉండే శరీర ఉష్ణోగ్రత, కడుపులో ఉండే జఠరాగ్నిని గురించి చెబుతున్నాడు. ప్రతి శరీరంలో కూడా పరిమితంగా ఉష్ణోగ్రత ఉంటుంది. మానవ శరీరంలో 98.4 డిగ్రీల ఉష్ణోగ్రత నిలకడగా ఉంటుంది. అది హెచ్చినా తగ్గినా ప్రమాదమే. అలాగే జీవరాశులు, మానవులు అన్నీ తాము ప్రాణాలతో ఉండడానికి ఏదో ఒక ఆహారం తినాలి. తిన్న ఆహారం జీర్ణం కావాలి కదా. అది ఎలా జరుగుతుందో ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు పరమాత్మ. బయటే కాదు, నేను జీవరాశులలో లోపల కూడా అగ్ని రూపంలో ఉంటాను. దానినే వైశ్వానరుడు అంటారు. అదే జఠరాగ్ని. ఈ జఠరాగ్ని మనం తిన్న నాలుగు రకాల ఆహారములను జీర్ణం చేస్తుంది. ఆ జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్నిని నేనే అంటున్నాడు పరమాత్మ. అందుకే ప్రాణినాం దేహమాశ్రితః అన్నాడు. అంటే ప్రతి ప్రాణి దేహంలో జఠరాగ్ని రూపంలో నేను ఉన్నాను. పచామ్యన్నం చతుర్విధం అంటే నాలుగు రకములైన ఆహార పదార్థములను పచనం చేస్తున్నాను. అన్నం అంటే ఆహారము కేవలం వరి అన్నమే కాదు. బియ్యముతో కానీ మరి ఏ ఇతర ధాన్యములతో కానీ పప్పు పదార్థములతో కానీ నాలుగు రకములైన ఆహార పదార్థములను తయారు చేస్తారు. వాటిని భక్ష్యములు, భోజ్యములు, లేహ్యములు, చోష్యములు. భక్ష్యములు అంటే గట్టిగా ఉండి కొరికి నమిలి తినే పదార్థములు. కూరలు, పిండి వంటలు. భోజ్యములు అంటే నాలుకతో చప్పరించేవి, మెత్తగా ఉండేవి. లేహ్యములు అంటే నాలుక మీద వేసుకుని లొట్టలేసేవి. పచ్చళ్ళు, హల్వాలు మొదలగు పల్చటి మెత్తడి పదార్థములు. చోష్యములు అంటే పానీయాలు, నోటితో జుర్రుకునే పల్చటి పదార్థములు. వివిధ రకములైన పానీయాలు. మనం రోజూ తినేవి అన్నీ ఈ నాలుగింటిలో ఏదో ఒక రకమునకు చెందినవి అయి ఉంటాయి. ఈ ఆహార పదార్థములను మనం నోటితో తింటాము. అవి గొంతు గుండా జీర్ణాశయములకు వెళతాయి. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. గొంతు దాకా మన ఇష్టము, ఏది తినాలి ఏది తినకూడదు అని మనం నిర్ణయించుకుంటాము. ఒకసారి గొంతు దిగితే తర్వాత వైశ్వానరుడి ఇష్టము. నువ్వు పాయసం తిన్నా విషం తిన్నా తన పని తాను చేసుకుపోతాడు.
ఆ వైశ్వానరుడే జఠరాగ్ని. మనం తిన్న అన్ని పదార్థాలను వివిధ రసములతో కలిపి జీర్ణం చేసి అగ్నిలాంటి శక్తి, దానినే జీర్ణశక్తి అని కూడా అంటారు. ఇక్కడ మరొక విషయం కూడా చెప్పాడు కృష్ణుడు. ప్రాణాపాన సమాయుక్త అంటే ప్రాణము అపానముతో కూడినది. లోపల ఉండే జఠరాగ్ని బాగా ప్రజ్వరిల్లాలంటే గాలి కావాలి కదా, అదే మనము పీల్చే గాలి. వదిలే గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారా ప్రాణవాయువును పీల్చి వదులుతుంటాము. ఈ ప్రాణవాయువు లోపల ఉన్న అగ్నికి శక్తిని ఇస్తుంది. ఆ శక్తి వలన జఠరాగ్ని మనం తిన్న నాలుగు విధములైన ఆహార పదార్థములను జీర్ణం చేస్తుంది. అందుకే అన్నం తినేటప్పుడు ఒక మంత్రం చదువుతారు. ముందు గాయత్రి మంత్రం చదువుతారు, తర్వాత అమృతమస్తు అని తను తినబోయే ఆహారము అమృతంతో సమానం కావాలి అని సంకల్పిస్తాడు. తర్వాత ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని తర్వాత ఓం పరబ్రహ్మణే నమః అంటూ భగవంతుడిని తలుచుకొని భోజనం ప్రారంభిస్తాడు. ఈ ఆహారం అంతా ఆ పరబ్రహ్మ స్వరూపము, అన్నం పరబ్రహ్మ స్వరూపము, ఆయనకు నమస్కారము. నా ఆహారమును సక్రమంగా జీర్ణం చేసి నాకు శక్తిని ప్రసాదించు అని సంకల్పించి భోజనానికి ఉపక్రమిస్తాడు. ఈ శాస్త్రీయ విధానము అంతా ఈ శ్లోకంలో వివరించాడు పరమాత్మ. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృద్వేద విదేవ చాహం. ఓ అర్జున, నేను అందరి హృదయాలలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాను. నా వలననే మానవులకు జ్ఞాపకశక్తి, జ్ఞానశక్తి, ధారణశక్తి, మరిచిపోయే శక్తి కలుగుతున్నాయి. నాకు వేదములు తెలుసు, నేను వేదస్వరూపుడను. వేదముల గురించి తెలిసిన వాడను కీడా నేనే. పైన చెప్పబడిన శ్లోకంలో మనం తిన్న ఆహారము జీర్ణమై ఎలా మనకు శక్తిని ఇస్తుంది అనే విషయం చెప్పిన తర్వాత ఆ శక్తి ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. మనం తిన్న ఆహారం వలన వచ్చిన శక్తి మనకు స్మృతి అంటే జ్ఞాపక శక్తి, ధారణాశక్తి, అవగాహన, ఆలోచనా శక్తిని ఇస్తుంది. అలాగే అపోహనం అంటే మరిచిపోయే శక్తిని కూడా ఇస్తుంది. అపోహ అని వాడాడు పరమాత్మ. అపోహలు అని మనం వింటూ ఉంటాము. విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడము అంటే మనం తినే ఆహారాన్ని బట్టి మనకు చురుకుదనము, జ్ఞాపక శక్తి కలుగుతాయి. అలాగే అపోహలు, మతిమరుపు, చదివింది జ్ఞాపకం లేకపోవడము కలుగుతాయి. వీటికంతా కారణం మన హృదయం లోపల ఉండి మనలో చైతన్య శక్తిని కలగజేస్తున్న పరమాత్మ. ఇది ఏ ఒక్కరికో, ఏ జాతికో, కులానికో, ధనికులకో, అగ్రవర్ణాల వారికో పరిమితం కాదు. సర్వస్య సర్వస్య అంటున్నాడు అంటే అందరికీ సమానంగా వర్తిస్తుంది. బ్రాహ్మణులకే తెలివితేటలు ఉంటాయి, ఒక ప్రాంతం వారికే తెలివితేటలు ఉంటాయి అని అనుకోవడం పొరపాటు.
అది మనం చూపే వివక్షత, తినే ఆహారము, వాతావరణము, పరిసరాలు, పూర్వజన్మ వాసనలు, మనోనిర్మితలత్వము, ధార్మిక భావనలు, ధార్మిక జీవనములన్నింటినీ మించి దైవబలం, ఇవన్నీ ఒక వ్యక్తి యొక్క తెలివిని, ధారణా శక్తిని, మతిమరుపును నిర్ణయిస్తాయి. మనలను పరమాత్మ మన హృదయంలో ఉండి చూస్తున్నాడు అనే విషయాన్ని మనం నిరంతరము గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే ఎటువంటి అకృత్యాలకు పాల్పడే అవకాశము ఉండదు. జ్ఞాపకశక్తి, ధారణాశక్తి, జ్ఞానశక్తి, మతిమరుపు, అపోహలు ఇవన్నీ మనోవికారాలు. మనం తినే ఆహారాన్ని బట్టి ఇవి మనకు సంక్రమిస్తాయి. వీటి వలన ఏం జరుగుతుంది అంటే తెలుసుకోదగిన వాటిని తెలుసుకుంటాము. వేదము అంటే తెలుసుకోతగినది. ఆ వేదములలో తెలుసుకోతగినది పరమాత్మ స్వరూపము. అది నేనే అంటున్నాడు. వేదములు చదువుకున్నందుకు ఫలితము పరమాత్మ తత్వమును గురించి తెలుసుకోవడము. ఎందుకంటే పరమాత్మ నుండి పుట్టిన వేదములు పరమాత్మను గురించి, పరమాత్మ స్వరూపమును గురించి తెలియజేస్తాయి. పరమాత్మను గురించి, పరమాత్మ తత్వమును గురించి వేదములకు బాగా తెలుసు. వేదములను కేవలం యాంత్రికంగా వల్లెవేయకుండా వాటిలో దాగి ఉన్న అసలు అర్థాన్ని తెలియజేసుకోవడం ప్రయత్నం చేయాలి. అప్పుడే వేదవిధుడు, వేద పండితుడు అనే మాట సార్థకం అవుతుంది. వేదాంతకృత్ అంటే ఈ వేదములు నా చేత సృష్టింపబడినవి అంటే నిరాకారుడైన పరమాత్మ సాకారుడై వచ్చి రాసాడు అని కాదు, పరమాత్మ అందరి హృదయాలలోనూ ఉన్నాడు అని ఇప్పుడు చెప్పుకుంటాము. ఋగ్వేదములో మొదటి అనువాదము మధ్య ఛందసుడు అనే ఋషి చెప్పాడు. తర్వాత లిపిబద్ధము అయ్యింది. ఋగ్వేద ఋషులు తాము సమాధిలో ఉన్నప్పుడు పరమాత్మ కృపతో కలిగిన జ్ఞానము ద్వారా తెలుసుకున్న విషయాలను జ్ఞాపకం పెట్టుకొని తమ శిష్యులకు చెప్పారు. గురుశిష్య పరంపరగా వేదములు తరతరాలుగా ఒకరి నుండి ఒకరికి మౌఖికంగా అందించబడ్డాయి. అందుకే ఈ శ్లోకంలో వేదాంతకృత్ అంటే ఈ వేదములు, వేదాంతములు అంటే ఉపనిషత్తులు మొదలైన వాటిని గొప్పవారైన మహర్షుల యొక్క స్మృతి పథంలోకి ప్రవేశపెట్టి వారి చేత పలికించిన వాడిని నేనే. ఆ మహర్షుల యొక్క జ్ఞాపక శక్తిని, ధారణాశక్తిని, ఆలోచనాశక్తిని, పరిశీలనా శక్తిని నేనే. వేద స్వరూపాన్ని నేనే. అంతేకాదు, ఈ వేదములను సృష్టించిన వాడిని నేను, ఆ వేదములు ఎరిగిన వాడిని కూడా నేనే అని కృష్ణుడు ఇక్కడ చెప్పారు. కాబట్టి సర్వం పరమాత్మమయం అంటే తెలుసుకుంటే చాలు. అందుకే వేదములు అపౌరుషేయములు, పరమాత్మచే సృష్టించబడ్డాయి అని పెద్దలు చెప్పారు.